సినిమా ఇండస్ట్రీలో భారీగా నష్టపోతే ఆదుకోవడానికి ముందుండే వ్యక్తి ఖచ్చితంగా చిరంజీవి గారే. అదేవిధంగా అక్కినేని అఖిల్ కూడా అదే బాటలో ఉంటాడు. ఎవరు ఏమన్నా కూడా ఆయన పట్టించుకోడు అని చెప్పేసి ప్రముఖ నిర్మాత అనిల్ సుంకర గారు చెప్పడం జరిగింది. సో మరి చిరంజీవి గారి గురించి తెలుగు సినిమా ఇండస్ట్రీలో రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ఏదో ఒక రకంగా ఫ్యాన్ ఉంటా ఉంటారు. ఖచ్చితంగా కొంతమంది డ్యాన్స్కి అయితే, ఇంకొంతమంది స్టైల్కి, ఇంకొంతమంది ఆ ఒక ఏమంటారు యాక్టింగ్ స్కిల్స్కి, ఇంకొంతమంది ఆ ఒక సేవా భావానికి, అంటే ప్రతి ఒక్క పరంగా కూడా చిరంజీవి గారు అంటే చాలామంది కూడా ఇన్స్పిరేషన్. సో ప్రజెంట్ జనరేషన్లో చాలామంది నటీనటులు ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా కానీ బయటకు వస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఒక డాన్సర్ కానీ ఒక యాక్టర్ కానీ ఎవరైనా కానీ మీకు ఇన్స్పిరేషన్ ఎవరు అంటే ఒక 100లో 90 మంది ఖచ్చితంగా చిరంజీవి గారి పేరు చెప్తూ ఉంటారు. సో మరి ఇక్కడ అనిల్ సుంకర్ గారు చెప్పేది ఏంటంటే, మనకు భోలా శంకర్ సినిమా ఫ్లాప్ అయింది అందరికీ తెలిసిందే. సో మరి ఆ సినిమా మెహర్ రమేష్ గారి దర్శకత్వంలో వచ్చింది. ఆ సినిమా భారీగా నష్టపోయింది అప్పట్లో. అయితే ఈ సినిమాని 100 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తే 140 కోట్ల గ్రాస్ మాత్రమే వసూలైంది. అయితే ఇక్కడ నిర్మాత కొంచెం మాత్రం ఖచ్చితంగా నష్టపోయారు. కానీ ఆయన ఏం చెప్పారంటే, ఈ విధంగా నష్టపోయినప్పటికీ ఎంత మొత్తంలో నేను నష్టపోయానో ఆ నష్టం మొత్తం కూడా పూడుకునే వరకు కూడా చిరంజీవి గారు నాకు సహకరించారు, అన్ని వేళ కూడా నాకు అండదండగా ఉన్నారు ఆయన. సో అలాంటి ఒక గొప్ప వ్యక్తి మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండడం అనేది మనకు చాలా గర్వకారణం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అదేవిధంగా అఖిల్ గారి ఏజెంట్ సినిమా కూడా నష్టపోయినప్పుడు ఆయన కూడా ఏ మాత్రం ఒక్క రూపాయి రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదు. చాలామంది ఈ సినిమా గురించి చాలా రకాలుగా మాట్లాడినప్పటికీ ఆయన ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు. సో ఇలాంటి గొప్ప గొప్ప స్టార్స్ అందరూ కూడా మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక నిర్మాత నష్టపోతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు అండదండగా ఉంటారని చెప్పేసి అందరి గురించి కూడా అనిల్ సుంకర గారు చాలా బాగా చెప్పడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ చిరంజీవి గారు కావచ్చు, అండ్ రామ్ చరణ్ గారు కావచ్చు, ఇటు అక్కినేని ఫ్యామిలీ కావచ్చు, నందమూరి ఫ్యామిలీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక సినిమా నష్టపోయినప్పుడు ఖచ్చితంగా ఒక నిర్మాతకు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా ఒక సపోర్ట్గా ఉంటారు. అంటే ఆ నష్టం పూడుకునే వరకు సపోర్ట్గా ఉంటారు, లేకపోతే ఇంకొక సినిమా అయినా కూడా ఫ్రీగా చేస్తూ ఉంటారు, లేకపోతే రెమ్యునరేషన్ కూడా వాళ్ళు తీసుకోకుండా చాలా సపోర్ట్గా నిర్మాత నిలుస్తూ ఉంటారు. సో అలాంటి గొప్ప వాళ్ళందరూ కూడా మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారని చెప్పేసి అనిల్ సుంకర్ గారు చెప్పడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ నిన్న చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా చాలా మంది సినిమా ప్రముఖులు కానీ, రాజకీయ ప్రముఖులు కానీ, సాధారణ ప్రజలు కానీ, అభిమానులు కానీ అందరూ కూడా ఆయనకు ఇదే విధంగా మీరు నిండు నూరేళ్ళు కూడా ఆయుర ఆరోగ్యాలతో బ్రతకాలి, మాకు ఇదే విధంగా సినిమాలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేశారు.